ఇవాళ మనం తిమ్మగురుడు వాళ్ళ మొక్కజొన్న చేలో ఉన్నాము. దీంట్లో వీళ్ళు గులకలు వేయటం మర్చిపోయారు. ఇదంతా ఇది ఎట్లా తినేసినాయి చూడండి. ఇదంతా పురుగే చూడండి. అదిగో పురుగు, ఇదిగో ఇదిగో పురుగు.
అక్కడ ఇక్కడ ఇక్కడ రబ్బర్ పురుగు సార్.
తీ దాన్ని బయటిది. ఇదిగో ఇది ఈ చెట్టుకి గులకలు వేయటం మర్చిపోయారు. పురుగు చూడండి మొత్తం ఎట్ట తిన్నదో. దీని పక్కనే ఈ చెట్టు చూడండి ఒకసారి. దీనికి గులకలు వేశారు వీళ్ళు. పురుగు ఇదిగో మాడిపోయింది చూడండి తిని. ఈ ఆకు తిని పురుగు చూడండి ఎట్ట మాడిపోయిందో. రామకృష్ణ కనబడుతుందా?
అవును సార్, అవును అవును సార్, అవును సార్,
పురుగు మొత్తం నల్లంగా అయిపోయి మాడిపోయింది పురుగు.
అవును,
ఈ మందు తింటే పురుగు ఈ రకంగా మాడిపోద్ది అనమాట. చూడండి ఒకసారి. తర్వాత ఈ పక్కన చెట్లు కూడా చూడండి. ఇదిగో గులకలు వేసినవి అయితే మనకు కనబడతాయి.
నీట్గా ఉన్నాయి,
ఇదిగో గులకలు ఇదిగో నల్లంగా కనబడుతున్నాయి చూడండి లోపల. ఈ రకంగా మాడి మసైపోద్ది, ఇంకా అందులో డౌటే లేదు. ఇంకా అది మన నికితా సువర్ణ గుళికలు అంటే పవర్ఫుల్ అనమాట. అసలు గుళికలు ఇందులో గుళికలు వేసారు చూడండి.
నీట్గా ఉంది అది మాకు.
ఇదిగో మీకు కనబడుతున్నాయి గుళికలు. ఇదిగో రామకృష్ణ, ఇప్పుడు నువ్వేమంటావు చెప్పు, నువ్వు వాడలేదు కదా.
అవును సార్, అవును.
అది పక్కన తిమ్మగురుడు అన్నాడు కాబట్టి రిజల్ట్ వచ్చింది కాబట్టి తర్వాత మేము కూడా ఈసారి రౌండ్కి మా గురించి చూస్తున్నాం వేయాలని.
వేసుకుందామని చూస్తున్నారా?
మిగతా చేను మొత్తం కూడా చాలా ఆరోగ్యంగా ఉంది,
ఆరోగ్యంగా ఉంది, బాగా బలంగా పెరుగుతున్నట్టుంది కదా. దంటు కూడా బలంగా రావట్లా.
నలుపు బాగుంది.